తీసుకెళ్తే నువ్వు చాలా మంచి ప్రాసక్తిలో వచ్చినావయా, నేను కాదని నేను చెప్పట్లేదు, కానీ ఓపిక పట్టు ఓపిక పట్టు, మనోళ్ళందరూ ఇంకా అంత ఇది కాలేదు అని చెప్పి అప్పుడు నిలిపి నిలిపినారట సోనియా గాంధీ గారు. అంటే డెవలప్ కావాలనంటే మన దగ్గర కూడా ఆ టాలెంట్స్ ఉన్నాయి, కానీ వాటిని తీసుకురావట్లేదు. అంటే ఏంటి, దాంట్లో ప్రయాణం చేయాలంటే ఇప్పుడు ఈ వందే భారత్లోనే మొదట్లో అన్ని సీట్లు ఫుల్ కాలేదు. వందే భారత్ ఉంది కదా, వందే భారత్లో కాస్ట్ ఎక్కువ, కాస్ట్ ఎక్కువ కాబట్టి దాన్ని అందరూ ఉపయోగించుకోవాలి కదా. దాంట్లో ఫుల్ కాలేదు సీట్లు స్టార్టింగ్లో, ఎందుకంటే కాస్ట్ ఎక్కువని దాంట్లో సీట్ రిజర్వేషన్ అవన్నీ కాలేదు. మళ్ళీ క్రమంగా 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 ఇప్పుడు అది కూడా ఏమైపోయిందంటే ఇప్పుడు రిజర్వేషన్స్ వచ్చే రిజర్వేషన్ లేకపోయి ముందే బుక్ చేసుకుంటే కూడా నువ్వు వెయిట్ లిస్ట్ వచ్చేస్తా ఉంది. అంటే మనుషుల యొక్క మానసిక పరిస్థితులు మారాలి కదా, మారేటట్లుగా అయిన తరువాత దాన్ని క్రమంగా క్రమంగా పెంచుకుంటూ వస్తారు. అంటే ఈ మార్పు రాకుండా పోతే ప్రతి ఒక్కడు ట్రైన్లో పోవాలనుకునేవాడంతా వందే భారత్ ఎక్కుతాడా? వందే భారత్ ఎక్కడు, ఎందుకంటే వాడికి ఆ ఇది కావాలిగా. అలాగే ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఈ ఈ వేదాంత విచారణ ఉంటుంది, అందరూ ఎక్కుతారా? వేదాంత విచారణలోకి రావాలంటే వాడు వాటన్నింటినీ అధిగమించి వస్తే అప్పుడు వీడికి వేదాంత విచారణ. అంతేగాని అదిగా అవ్వ కావాలా భువ్వ కావాలా రెండు కావాలనంటే కుదరదు. మనోనిగ్రహ, మనో మనస్సును నిగ్రహించుట, మనస్సును నిగ్రహించుట, మనస్సును నిగ్రహించుట అంటే మేము మనస్సు వికారము చెందకుండా ఉండుట. మనస్సు వికారం చెందకుండా ఉండాలండి, అర్థమవుతుందా? మనస్సు వికారము చెందకుండా ఉండుట అంటే నువ్వు ఎక్కడ ఎక్కడ ఉన్నప్పుడు వికారం చెందకుండా ఉండాలా? ఎప్పుడు వికారం చెందకుండా ఉండాలా? ఆశ్రమానికి వచ్చినప్పుడు వికారం చెందకుండా ఉండి ఇంటికి పోయిన తర్వాత వికారం చెందేట్లుగా ఉండుటయా? అదే మనోనిగ్రహం అని అంటే. పగలుపూట వికారం చెందకన్నా ఉండి రాత్రిపూట వికారము చెందుటయా? ఆ ఇంటిలో దేవుని పూజ చేసేటప్పుడు వికారం చెందకన్నా ఉండి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వికారం చెందుటయా? చూడండి ఎలా ఉంటుందో. మరి దేవుని పూజ చేయుట గొప్పది కదా, దేవుని పూజ చేయుట గొప్పదవునా కదా, దేవుని పూజ చేయుట గొప్పది. మరి ఆఫీసులో వికారం చెందాలన్నా వద్దా?
చూడండి ఎలా ఉంటుందా. ఆఫీసులో పనిచేయాలండి, నేను బ్రతకాలండి. బ్రతకాలంటే దేవుడు నాకు ఈ ఉద్యోగం ఇచ్చాడండి. దేవుడు ఇచ్చాడు. దేవుడు ఎందుకు ఇచ్చాడు ఉద్యోగము? బ్రతకమని ఇచ్చాడు. సరే, బ్రతకమని ఇచ్చాడంటే ఇప్పుడు ఆ ఉద్యోగంలో నేను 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 సంపాదించుకొని బ్రతకాలి కదా, ఈ లోకంలో నేను ఉండాలి కదా. మాట్లాడే మాటలు చూడండి ఎలా ఉంటుందో. ఈ లోకంలో బ్రతకాలంటే, ఈ లోకంలో ఉండాలంటే ధనమూలం ఇదం జగత్. ధనం లేకపోతే జరిగే బ్రతికేదానికి ఎట్లా వీలవుతుంది? కాబట్టి నేను డబ్బులు సంపాదించుకోవాలి కదా. పైగా భార్య ఉంది, బిడ్డలు ఉన్నారు, నాకు సంబంధించిన వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరితో కలిపి నేను ముందుకెళ్ళాలి కదా. ఆ పిల్లల్ని చదివించాలి కదా స్కూల్లో. ఏ స్కూల్లో చదివించాలంటే కూడా అక్కడ పోతే ఏముంది, అక్కడ వాడికి డబ్బులు కడితే చేర్చుకుంటాడు, లేకపోతే ఎట్లా కుదురుతుంది? ఇవన్నీ కావాలంటే నాకు డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే ఇప్పుడు నేనేం చేయాలి? ఆఫీస్లో ఆఫీస్లో వర్క్ చేసేది జీతానికి. జీతం కోసం పనిచేస్తే సరిపోతుందా?
Out of the way,
అందుకని ఏం చేయాలి ఇప్పుడు?
out of the way, out of the way.
ఇంకా వేరే విధానాలను ఆలోచన చేయాలి, వేరే విధానాలను ఆలోచన చేయాలి, అవునా లేదా? అందుకే పనులన్నీ కూడా పెండింగ్ పడిపోతున్నాయి. పనులన్నీ పెండింగే. ఎందుకు తెలుసా? ఆ పెండింగ్ జరగకుండా ఉండాలంటే నీవు వాడిని పర్సనల్గా వెళ్ళి కలిసి వాడికి సంబంధించి నువ్వు డబ్బులు ఇచ్చి మాట్లాడితే ఆ పని అవుతుంది. పెండింగ్ అంతే, పెండింగ్. లాస్ట్కి బర్త్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ కావాలండి. బర్త్ సర్టిఫికేట్ కావాలనంటే డెలివరీ అయినారు, అదే హాస్పిటల్లో డెలివరీ అయినారు. హాస్పిటల్ డెలివరీ అయితే బర్త్ సర్టిఫికేట్ ఇవ్వాలిగా, వారం తర్వాత రాయిస్తామంటారు. అవన్నీ ఫిల్ చేయాలండి అని అంటారు. వాటన్నింటికి నువ్వు నువ్వన్నీ సబ్మిట్ చెయ్యి, తర్వాత నీకు వారం తర్వాత ఇస్తాం. ఎందుకు వారం తర్వాత? డెలివరీ అయ్యి డెలివరీ అయ్యి డిశ్చార్జ్ అయ్యేటప్పుడే నువ్వు బర్త్ సర్టిఫికేట్ ఇవ్వాలి అనేటువంటిది రూల్. పోలీస్ స్టేషన్కి పోయినావు అనుకో, పోలీస్ స్టేషన్కి పోయి నువ్వు కంప్లైంట్ ఇచ్చినావు అనుకో, కంప్లైంట్ ఇస్తే వాడు వెంటనే తీసుకొని రిజిస్టర్ చేస్తాడా? ఎఫ్ఐఆర్ చేస్తాడా? చేయడు. ఎందుకు? అదే
చేస్తే వాడికి ఏం వచ్చేది?
అదే అదే చెప్తా ఉండేది. ఎవడు చేయాల్సిన పని వాడు చేయాలి కదా, చేస్తాడా? చేయడు. పోలీస్ స్టేషన్లోకి పోయి బయట వచ్చినావు అనుకో, స్టేషన్ మామూలు, స్టేషన్ మామూలు అంట. అదేంటో ఇది అంటే అంటే నువ్వు పోలీస్ స్టేషన్కి పోయి వస్తే మామూలు ఇవ్వాలనా? ఇది నేను మాట్లాడుతున్నది కరెక్టేనా?
కరెక్టే, కాదని లేదు.
కానీ జరుగుతూ ఉండేది అదే.
ఉండేదే నిజం.
అంటే ఇవన్నీ జరుగుతున్నాయిగా, ఇవన్నీ జరుగుతున్నాయంటే వాడెందుకు అంటున్నావు? వాడేమంటాడు? అవునయ్యా అంతే, స్టేషన్ మామూలు. ఏ ఏం స్టేషన్ మామూలు? ఏమయ్యా నువ్వు ఇప్పుడు అందరి గురించి మాట్లాడుతున్నా నేను. సరే జరగని జరగనియండి, మీరేం చేస్తారు చేయండి. ఇప్పుడు వీడు మనస్సు వికారము చెందకుండా ఉండుట అనే దాని గురించి నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు ఇవన్నీ ఫేస్ అవుతాయి, ఇవన్నీ ఫేస్ చేయాలి, లోకంలో ఫేస్ చేయాలి. ఈ లోకంలో ఇవన్నీ కనిపిస్తూ ఉన్నప్పుడు నేను పొద్దున్న లేచి ఒక గంట సేపు మెడిటేషన్ చేసి, ధ్యానం చేసి, యోగా చేసి, లేదా ఎక్సర్సైజులు చేసి, పతంజలి యోగా మార్గాన్ని పట్టుకొని మనస్సును నిలిపినాను. తర్వాత పూజ గంట సేపు చేసినాను, తర్వాత స్తోత్ర పారాయణాలు చేసినాను. నువ్వు బయట పోతే ఇవన్నీ నీకు ఫేస్ అవుతాయా కావా? ఇవన్నీ నీకు ఎదురవుతాయి కావా? మరి ఇవన్నీ ఎదురైనప్పుడు నేను ఎట్లా మనస్సు నిగ్రహంగా ఉండగలుగుతాను? అర్థమవుతుందా?
బాగా అర్థమవుతుంది. బయట ఆలోచన జనాలు అనుకుంటారు
ఇప్పుడు నేను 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 ఉండ విను ఇప్పుడు నేనున్నాను, నేను మీరు నన్ను పోలీస్ స్టేషన్లో తీసుకొని మీరు కూర్చోబెట్టారనుకోండి, నేనేమంటాను? ఎస్, కూర్చోబెట్టండి, నాకేం అభ్యంతరం లేదు. ఎందుకు? నేను నా నా దృష్టిలో ఏమిటి?
మీ స్థితి అదే.
నా దృష్టిలో పోలీస్ స్టేషన్ అయినా, ఆశ్రమమైనా, రూమ్ అయినా నాకు ఒకటే. అర్థమవుతుందా? నా దృష్టిలో పోలీస్ స్టేషను, రూము, ఆశ్రమం అంతా ఒకటే. కాబట్టి నేను ఎక్కడున్నా నాకేం అభ్యంతరం లేదు. సరే, మీరు కూర్చోబెడతారు, పెట్టండి. వాళ్ళు ఏమన్నా అడుగుతారు, అడగండి. వాళ్ళు ఏమడిగితే నేను ఉన్నది చెప్తాం, దాంట్లో భయం ఏముంది? చూసారా? కోర్టుకు తీసుకుపోయారు, తీసుకెళ్ళండి, ఓకే పెట్టినారు, కోర్టులో అడిగినారు, ఉన్నది చెప్తాం. సరే, ఒకవేళ శిక్ష పడింది, పడని, నా దృష్టిలో ఏముంటుంది? జైలు అయినా, కోర్టు అయినా, పోలీస్ స్టేషన్ అయినా, ఇల్లైనా, ఆశ్రమమైనా, ఏదైనా అంతా అంతా ఒకటేనా? అంతా ఒకటే అనే భావన నాకు నిలిస్తే అప్పుడు నేను వికారము చెందను. నేనే కాదు, ఎవరైనా వికారం చెందరు. అమ్మో పోలీస్ పోలీసులు వచ్చినారు. పోలీసులు వస్తే పోలీసులు వస్తే అందరూ అందరూ ఫీల్ అవుతారు కదా, అంటే ఏంటి ఏమో అయిపోతుంది, ఏమో ఏమవుతుంది అంటే మళ్ళా పైగా ఏంటి వాళ్ళు ఏంటంటో చేస్తారు, కొడతారు కొడతారు కొట్టని కొడితే నా కర్మానుసారంగా అనుభవిస్తున్నాను. చూడండి ఎట్లా ఉంటుంది ఇప్పుడు ఇక్కడ మనస్సు వికారం చెందుట చెందకపోవట అనేదని. ఇప్పుడు నేను ధ్యానం చేసినానయ్యా, ధ్యానం చేసినాను, పూజ చేసినాను, ధ్యానము పూజ చేసిన దానివల్ల నువ్వు దీని అంతటినీ అనుభవించకుండా పోగలవా? నువ్వు ధ్యానము పూజ చేసినావు, ధ్యానము పూజ చేస్తే నువ్వు బయట చేసినటువంటి దానికి నీకు శిక్ష పడకుండా ఉంటుందా?
అది అదే ఇది ఇదే.
అది అదే, ఇది ఇదే. అంటే మీ ధ్యానం చేసిన దానికి ధ్యానం చేసినంతసేపు నీకు మనశ్శాంతి ఉంటుంది, పూజ చేసిన దానివల్ల పూజ చేసిన యొక్క పుణ్యం వస్తుంది. బయట పోయి నువ్వు చేసిన పాపంపు పనికి ఆ ఫలితం రావాలి కదా, ఆ ఫలితం వస్తుంది. అంటే ఏ ఫలితం ఉంటుందో ఆ ఫలితం వచ్చి తీరుతుంది. ఏమండి ఇప్పుడు ఇప్పుడు ధ్యానం చేస్తే మనసు నిగ్రహం అవుతుందా? దేవుని పూజ చేస్తే మనసు నిగ్రహం అవుతుందా? లేకపోతే నువ్వు ఈ ఈ ప్రపంచమునంతటినీ కూడా చూస్తూ ఉన్న తత్వాన్ని తెలుసుకుని ఉంటే మనసు నిగ్రహం అవుతుందా? నేను చెప్పే పాయింట్ అర్థమవుతుందా? చెప్పండి. ధ్యానం చేస్తే కుదరదు, ఎందుకంటే ధ్యానం చేస్తే ధ్యానం చేసి మీరు చెప్పింది తప్పు. ఎందుకంటే ధ్యానం చేసిన దానివల్ల నీకు మనస్సు నిలుస్తుందే కానీ బయట చేసే తప్పుల యొక్క ఫలితం
పుణ్యం ఉంటుంది.
అప్పుడు మనస్సు నిగ్రహం ఎట్లవుతుంది?
దానిపైన భయం ఎక్కువ, దానిపైన పడి
ఇప్పుడు నువ్వు ధ్యానం ఎందుకు చేస్తున్నావంటే బయట చేసిన తప్పులకు భయపడి నువ్వు ధ్యానం చేస్తున్నావు, దాంట్లో నుంచి బయటపడేదానికోసమని ధ్యానం చే కొంతమంది ఏం చేస్తారు తెలుసా? ఇప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామికి వజ్రాల ఖడ్గాయుధాన్ని ఇచ్చారు. వజ్రాల ఖడ్గాన్ని ఇచ్చినారని అంటే ఎంత చేస్తే అసలు ఒక వజ్రం అంటే ఎంత ఉంటుంది? కొన్ని లక్షలు చేస్తుంది, అవునా? ఒక వజ్రం లక్షలు చేస్తుంది. అటువంటి వజ్రాలతో పొదిగిన ఖడ్గం అని అంటే ఎన్ని కొన్ని కోట్లు అవుతుంది. అటువంటి కొన్ని కోట్లని ఒకటికి ఫ్రీగా ఇవ్వాలనంటే నాకు ఎంత వచ్చింటే నేను అర్థిస్తాను. అర్థమవుతుందా మీకు విషయం? అంటే ఇప్పుడు దేవునికి నువ్వేం చేస్తున్నావు? దేవునికి ఇప్పుడు లంచం ఇస్తున్నావు నువ్వు. దేవునికి లంచం ఎందుకు ఇస్తున్నావు? నేను చేసిన దాంట్లో నీకు భాగం ఇస్తున్నాను, నన్ను రక్షించు అని ఇస్తున్నావు. అట్లా ఇస్తున్నావా? లేకపోతే నీ దగ్గర ఉండేదాన్ని నా దగ్గర ఉంది మహాత్మా, ఇది నేను ఇచ్చేస్తున్నాను, నువ్వు దైవ కార్యక్రమానికి వినియోగించు అని ఇస్తున్నావా? ఇలా చేస్తే ఇదేందా ఇది?
ధర్మార్జితం న్యాయార్జితం ఆహారం తీసుకోవాలి కదా. నువ్వు తినే ఆహారం ఎలా తిన్నానన్నారు? ధర్మార్జితం న్యాయార్జితం స్వార్జితం అయినటువంటిది యుక్తాహారం. దాంట్లో సాత్విక ఆహారం. ధర్మార్జితం అంటే నువ్వు సంపాదించేది ఎలా ఉండాలా? ధర్మబద్ధంగా సంపాదించాలా. తర్వాత న్యాయార్జితం, న్యాయబద్ధంగా ఉండాలా. తర్వాత స్వార్జితం, నువ్వు సంపాదించుండేది ఉండాలా. మీ మీ ముత్తాతల నుంచి వచ్చినటువంటి దాంతో నువ్వు చేసినావు అనుకో, నీకేం తెలుస్తుంది దాని వాల్యూ. తర్వాత ఈ ధర్మార్జిత న్యాయార్జిత స్వార్జితంగా సంపాదించినటువంటి దాంట్లో ఇప్పుడు అది అది ఎంత ఉంటుంది చెప్పండి. దీనికి ఒక కథ. ఆయన ఎవరంటే రాజు పేరు కూడా ఏదో ఉంది, మర్చిపోయినాను. ఆయన రాజు రాత్రిపూట రాత్రిపూట అదేదో గూఢచారులుగా వెళ్తారు చూడండి, మారువేషంలో వెళ్తారుగా, అలా వెళ్ళాడు. అలా వెళ్ళి చూస్తాడు.
రాజు మంత్రి ఇద్దరు వెళ్ళారు. రాజు మంత్రి ఇద్దరు వెళ్ళారు.
ఈయన రాజు మాత్రం వెళ్ళాడు. రాజు మాత్రం వెళితే చూశాడు, అంతా ఏందో అన్నీ చూసుకుని వచ్చాడు అనమాట. చూస్తే దాంట్లో ఈ మందు షాపులు, అప్పుడు కూడా మందు షాపులు అవన్నీ కూడా ఉన్నాయి. అవి ఇంకా తర్వాత ఈ అన్నం పెట్టేటువంటి షాపులు, దాంట్లో పోయి మారు వేషంలో అక్కడ పోయి భోజనం చేయడం, ఏం చేయడం అన్నీ చేశాడు. అన్ని విషయాలన్నీ తెలుసుకుని వచ్చాడు. సరే, వాళ్ళ ఊర్లో ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె పెళ్ళి అయ్యింది ఆమెకి. సరే, పెళ్ళి అయింటే ఆమె అన్నది, ఏమయ్యా, ఆయన పండితుడు, ఎవరు? బ్రాహ్మణుడు, పండితుడు. ఈమె కూడా విద్వాంసురాలే. కానీ ఈమె ఏమంటుందంటే, ఏమయ్యా మనం జీవించాలి కదా, నువ్వు ఎంతసేపు అయినా పాండిత్యాన్ని పట్టుకొని కూర్చుంటే మన జీవనం ఎట్లా సాగేది? మన జీవనం ఎట్లా సాగేదంటే, చూడు భార్యను చూడు ప్రేయసి, మన ప్రారంధంలో ఇది ఉంది, మన ప్రారంధం ప్రకారం ఇది జరుగుతూ ఉంది, దానికంటే మించింది మనం ఏమీ చేయలేం, మనకేం జరగాలని ఉందో అది జరుగుతూ ఉంది అని అంటాడు. నువ్వు ఎంతసేపు నువ్వు ఇలాగే మాట్లాడతావు, నువ్వు ఎంతసేపు ఇలాగే మాట్లాడతావు, నీ పాండిత్యాన్ని నువ్వు బయట పెడితే ఎంత వస్తుంది నీకు? పెట్టు, పోయి పెట్టు అందన్నాడు అనింది. చెప్తే వినలేదు ఆవిడ. సరే, నీ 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 ప్రోద్బలాన్ని నేను ఎందుకు కాదనలా, నేను వెళుతా. ఎక్కడికి పోతావు? రాజు దగ్గరికి పో.
రాజు దగ్గరకు పో. రాజు రాజాస్థానం లేకపోతే ఎక్కువ వస్తుందిగా, రాజు ఇస్తే ఎంత ఇస్తాడు? బ్రహ్మాండంగా ఇస్తాడు. కాబట్టి నువ్వు రాజాస్థానానికి పో అని రాజాస్థానానికి వెళ్ళాడు. తన పాండిత్యాన్ని చెప్పాడు. అందరూ సభికులందరూ కూడా ముగ్ధులైపోయినారు. రాజు కూడా ముగ్ధుడైపోయినాడు. ముగ్ధుడైపోయి రాజు ఆయన్ను గౌరవించేదానికి ఒక పెద్ద ఆసనం వేసి ఆయన్ను గౌరవించేదానికి శాలువలు అవన్నీ కప్పేదానికి వచ్చాడు. అప్పుడు ఈయన అన్నాడు, మహాత్మా, ధర్మబద్ధమైనది, స్వార్జితమైనది, న్యాయార్జితమైనటువంటిది నాకు ఇప్పించండి. చూడండి, రాజు ఇప్పుడు ఏమైపోయినాడు?
అన్నీ
ఇప్పుడు ఆయన అడుగుతానే ధర్మార్జితంగా ఉండాలా, న్యాయార్జితంగా ఉండాలా, స్వార్జితంగా ఉండాలా? ఏముంది నా దగ్గర అట్లా ఇచ్చేదానికి?
ఇప్పుడు వచ్చింది ఆయన యోచన. ఆయన అడుగుతా ఉండేదాన్ని ఇంట్లో
సరే మహాత్మా, తమరిని రేపు సత్కరిస్తాను, తమరిని రేపు సత్కరిస్తాను.
రేపు
రాజు అనుకుంటే సత్కరించేదానికి లేదా? ఇప్పుడు ధర్మార్జితమా తన దగ్గర ఉండే కాదు. న్యాయార్జితమా తన దగ్గర అంత పన్నులు వేసి పన్నుల రూపంగా వచ్చినట్టుంది కదా. స్వార్జితమా? పోనీ స్వార్జితంగా ఉండేటివి సంపాదించినమే రెండు వేల కోట్ల ఎకరాలు ఎట్లొచ్చింది? ఒకప్పుడు రెండు ఎకరాలు, ఇప్పుడు రెండు వేల కోట్ల ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చింది? స్వార్జితమా? స్వార్జితమే. ఎట్లా సంపాదించినావు ఏందో ఇంకా దాన్ని మనమంతా చెప్పాల్సిన పని ఏముంది? ఇది కూడా కుదరదు. ఏ విధంగా ఇచ్చేదానికి కుదరలేదు. రాజుకి డైలామాలో పడిపోయాడు. సరే రేపు రేపు సత్కారం పోయినాడు, ఆలోచన చేసినాడు. ఇంత పనికిరాదు ఇప్పుడు ఆయనకి ఇవ్వాలంటే. పనికొస్తుందా ఏదైనా? ఏముంది నా దగ్గర ఇవ్వడానికి? నా దగ్గర ఏముంది? సరే, ఆ రోజు రాత్రి మళ్ళీ మారువేషంలో వెళ్ళాడు. వెళితే చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉంటే ఒక కొలిమి పని చేసేవాడు ఉంటాడు చూడండి. కొలిమి పని చేసేవాళ్ళు రాత్రిపూట పని చేస్తుంటారు. ఎందుకంటే అది వేడి వేడి కాబట్టి
ఎండ వేడి తట్టుకోలేము.
ఎండ వేడి, ఎండలో ఈ వేడి ఆ వేడికి తట్టుకోలేరు కాబట్టి రాత్రిపూట అయితే పని సక్రమంగా జరుగుతుంది. వాడు పని చేస్తున్నాడు. పని చేసుకుంటూ ఉంటే ఇప్పుడు వాడికి కొలిమి పనిలో సుత్తితో కొట్టేవాడు కావాలి. వాడి పని చెప్పి ఉంటే వాడు కూడా రాలేదు.
సుత్తితో కొట్టేదానికి ఇద్దరు ఉండాలి, ఒకడు సరిపోదు. ఒకడున్నాడు, ఇంకొకడు లేడు. అందుకని వాళ్ళు ఎవరన్నా మనిషి దొరుకుతారా అని వెతుకుతున్నారు. ఈయన మారువేషంలో పోతున్నాడు. ఓ రా, ఏమండి పని చేస్తావా? చేస్తాను. ఏం పని? సుత్తితో కొట్టే పని. కొడతాను. సుత్తితో రాత్రి కొలిమిలో పని చేశాడు. రాత్రి అంతా పని చేస్తే పొద్దున్నేకి ఒక వరహ ఒక వరహ ఇచ్చాడు ఈయన. ఎవరు? కొలింపని అతను వరహ ఇచ్చాడు. ఆ వరహాన్ని తీసుకొని జేబులు పెట్టుకొని వచ్చాడు. మరుసటి రోజు పండితుణ్ణి పిలిచారు. ఎందుకంటే మరుసటి రోజు పండితుణ్ణి సన్మానం చేస్తామన్నారుగా. ఇప్పుడు పండితునికి ఆ ఆసనం మీద కూర్చొని పెట్టి ఆ ఆకులు ఒక్కలు ఏంటంటే అన్నీ తీసుకొచ్చి దానిలో ఎంత పెట్టాడు? ఈ వరహ పెట్టి పండితునికి సన్మానం చేశాడు. ఈ పండితుడు సంతోషముగా స్వీకరించినాడు. అర్థమవుతుందా? దాన్ని తీసుకెళ్ళి భార్యకి ఇచ్చాడు. భార్యకి ఇస్తే భార్యకు ఇంటిలో ఉన్నప్పుడు కూడా ఎవరో ఒక మహాత్ముడు ఎవరో ఒకరు రావడం, ఏదో కొద్దిగా వాళ్ళు ఏదో కొద్దిగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు రాజు దగ్గరికి పోయినా కూడా నీకు వచ్చింది ఇదేనా, ఈ ఒక వరహానేనా? పిచ్చిదానా, ఈ వరహానే ఆయన దగ్గర ఉండేటువంటి ధర్మార్జిత స్వార్జిత న్యాయార్జితమైనటువంటి సొమ్ము. ఇది మనకుండేటువంటిది మన ప్రారంధం. ఇప్పుడు రాజుకి ఎట్లొచ్చింది అది? అక్కడ అందరికీ ఆశ్చర్యం సభలో. అప్పుడు చెప్పాడు రాజు, ఇది ధర్మార్జితమైనది, న్యాయార్జితమైనది, స్వార్జితమైనది. ఎలాగా? నేను రాత్రి ఈ పని చేసి సంపాదించినది. అర్థమవుతుందా? అప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి? అలా జీవనం గడుపుతున్నాడు బ్రాహ్మణుడు. అది బ్రాహ్మణత్వం అంటే. అర్థమవుతుందా? పండితుడు అంటే పండితుడు, బ్రాహ్మణుడు అంటే ఇలా ఉండాలి, అంతేగాని ఇంక వేరే విధంగా కాదు. శాస్త్రం ప్రకారం చెప్తాండి ఇది. ఆయన ప్రకా ఆయన ఆ రాజు పేరు కూడా నాలుగు అక్షరాలు ఉన్నాయండి, నాకు ఏదో గుర్తు రావట్లేదు ఆయన పేరు. చాలా గొప్ప అష్టదిగ్గజాలు కూడా ఆయన దగ్గర ఉన్నారు. కృష్ణదేవరాయలు కాదు, సరే, ఎవరన్నా కానీలేండి. ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే ఈ ధర్మార్జిత స్వార్జిత న్యాయార్జిత ఇటువంటి దానితో వచ్చిన ఆహారం అది యుక్తాహారం, అది సాత్విక ఆహారం. అలా తీసుకుంటే ఆ మనస్సు ఎలా ఉంటుంది? ఆ మనస్సు ఇప్పుడు దాని నుంచి తయారవుతుంది, దాని నుంచి కదా తయారవుతుంది మనస్సు. మనస్సు అలా తినగా ఏర్పడినటువంటి ఆ మనస్సు ఇప్పుడు ఆ మనస్సు ఎలా ఆలోచిస్తుంది, ఆ మనస్సు చేసే పనులు ఎలా ఉంటాయి చూడండి. రాజు అనుకుంటే రాజు ఆస్థానంలో ఇప్పుడు ఈ పండితుడు అనుకుంటే నాకు ఇవంతా వద్దు మహారాజా, మీ ఆస్థానంలో ఏదైనా ఒక కొలువు ఇవ్వండి అంటే ఇవ్వడా? ఇవ్వగలడు. కానీ రాజు కూడా ఇప్పుడు ఇవ్వలేకపోయాడు. చూసారా ఎంత సామర్థ్యం కావాలి ఆ స్థితికి రావాలనంటే. ఇప్పుడు ఇంకొకటి చెప్తానండి. ఇప్పుడు మనం ఏంటంటే, ఇప్పుడు మీరున్నారు, మనోనిగ్రహం గురించి చెప్తున్నాం మనం ఇక్కడ. మీరు మీరు ధ్యానం వల్ల మనోనిగ్రహం అంటే ధ్యానం చేసినప్పుడు ఎవడైనా ఉంటాడండి. ధ్యానంలో మనోనిగ్రహం అనేటువంటిది మనస్సును నియమించడం పెద్ద కష్టమైనటువంటి అంశం ఏం కాదు అది. అయితే అది కూడా చేయలేనటువంటి వాళ్ళు ఉంటారు కొంతమంది. అది కూడా చేయలేని వాళ్ళకంటే మనసు నిలబెట్టుకోవడం కొంచెం ఇది. అంటే మీ ధ్యానం చేసినప్పుడు మనసు నిలిచింది, బయట పోయినప్పుడు నిలసలేదు. అప్పుడు అది ధ్యానం అవసరమా? అటువంటి ధ్యానము మనకు కావాల్సిందే. అటువంటి ధ్యానము పనికిరాని ధ్యానం. అటువంటి ధ్యానం పనికిరాదు. నువ్వు మామూలుగా ఉన్నప్పుడు కూడా నువ్వు మనస్సు నిశ్చలంగా ఉండగలదా? మామూలుగా ఉన్నప్పుడు కూడా మనస్సు నిశ్చలముగా ఉండగలదా? నువ్వు ఎక్కడుండినా, ఎలా ఉండినా, ఏమి చేస్తూ ఉన్నా మనస్సు నిశ్చలంగా ఉండగలదా? అలా ఉంటే అది ధ్యానం. అలా ఉండుట కొరకు ఈ ధ్యానము సపోర్ట్ చేస్తే ఓకే. అలా ఉండుటకు సపోర్ట్ చేయకపోతే ఈ ధ్యానము వలన ప్రయోజనం లేదు. అంటే చేస్తున్న విధానం తప్పు. ఎలా చేయాలనేది చెప్తా. సరే, ఇప్పుడు రండి. ఇప్పుడు మీరు పూజ చేస్తున్నారు, దేవునికి పూజ చేస్తున్నారా లేదా? నేను పూజ చేస్తున్నానా? నేను పూజ చేస్తున్నానా? లేదు. తప్పు చేస్తున్నానా లేదా?
తప్పు కాదు
వన్. నెంబర్ టూ, దేవునికి మీరు పుష్పాలంకారము ఇంకా నైవేద్యము ఇవన్నీ చేస్తున్నారా లేదా? నేను చేస్తున్నానా? లేదు. తప్పు చేస్తున్నానా లేదా?
తప్పు కాదు.
తప్పు చేస్తున్నాను. నెక్స్ట్ త్రీ, ప్రసాదం, మళ్ళా దేవునికి ప్రదక్షిణలు, ప్రసాదము, ఇవన్నీ మీరు తీసుకుంటున్నారా లేదా? నేను చేస్తున్నానా? చేయట్లేదు. ఎంత బద్ధ విరోధంగా ఉన్నా నేను, ఎంత బద్ధ విరోధంగా ఉన్నాను. తప్పు చేస్తున్నానా లేదా? తప్పు అని అనుకుంటారు మీరు. మీరు మీరంటే మీరు కాదు, మీరంటే మీరు కాదు, లోకం గురించి చెప్తున్నా నేను, లోకం గురించి చెప్తున్నా. అంటే ఇప్పుడేమవుతుందంటే ఈ లోకంలో ఉండేటువంటి వాళ్ళు చేస్తున్నారు కదా. ఇప్పుడు పూజ చేయడం తప్ప కాదు, పూజ చేయడం తప్పు కాదు, పుష్పాలంకరణం చేయడం తప్ప కాదు, ప్రదక్షిణలు చేయడం తప్ప కాదు, తీర్థప్రసాదాలు తీసుకోవడం తప్ప కాదు. మరి అన్నీ తప్పు కాదంటే నేను ఎందుకు చేయలేదు? మీరు మీరు ఆలోచించండి, మీరు సమాధానం మీరు నాకు చెప్పొద్దు, అర్థమవుతుందా? ఆలోచించండి అంతే. మీరు నాతో నాకు సమాధానం చెప్పొద్దు, నేను సమాధానం చెప్తా. ఎందుకంటే నేను చెప్పాలి ఇక్కడ మనోనిగ్రహం, మనోనిగ్రహం తేడాను గుర్తించండి. మీరు చేస్తున్నటువంటిది తప్పు కాదు, మరి నేను చేయట్లేదు, నేను చేయట్లేదనంటే ఇప్పుడు నేను తప్పు చేసినట్లు అవుతుంది. నేను తప్పు చేసినట్లయితే అది ఎందుకు చేయకుండా విడిచిపెట్టాలి? నేను విడిచిపెట్టకూడదు. ఒకవేళ నేను అది చేసి గమన ఉన్నాను అనుకోండి, అప్పుడు మీరు చేసేదాన్ని నేను సమర్థించిన వాడినవుతాను. ఓకేనా? అంటే మీరు చేస్తున్నటువంటి దాన్ని నేను చెయ్యట్లేదంటే అర్థం ఏమిటి? మీరు చేస్తున్నటువంటిది దానిలో ఏదో లోపముందని గుర్తించి కదా నేను దాన్ని చేయలేదు. టాపిక్ మనకేమైనా పనికొచ్చేదిగా ఉందా? ఈ వేదాంతం మాట్లాడుతున్నానండి నేను. వేదాంతం అనేటువంటిది ఎట్లా ఉంటుందంటే దగ్గరికి తీసుకొస్తుంది మీ యొక్క మా ఏం దాన్ని ఏమంటారు, మత మత విశ్వాసాలు ఉంటాయి చూడండి. మత విశ్వాసాలన్నీ ఏమవుతాయంటే కూకటి వేళ్లతో సహా, కూకటి వేళ్ళు, కూకటి వేళ్ళు అంటే వేర్లతో సహా లేపి పారేస్తుంది. అయ్యా మాకు పూజల గురించి మాట్లాడద్దు, నువ్వు ఇంకేమైనా చేసి మాట్లాడుకో. ఏ పిచ్చోడా, నువ్వు వేదాంతానికి యోగ్యుడు అయితే ఇన్ను, వేదాంతానికి యోగ్యుడు కాకపోతే నువ్వు పోయి చేసుకోపో, నిన్ను నేను వద్దనట్లేదు.
అర్థమవుతుందా? నువ్వు వేదాంతానికి వస్తావా లేకపోతే పూజలు చేసుకుంటా కొంచెం చేసుకో, నేను వద్దంటున్నానా? నేను వేదాంత విచారణ చేస్తున్నా, వేదాంత విచారణ చేస్తున్నా. ఇప్పుడు నేను చెయ్యడము తప్పు లేదు అనేటువంటిది ఎవరికి తెలియాలి? మీకు తెలియాలా? నాకు తెలియాలా? నాకు తెలియాల. మీకు దాన్ని తెలియనప్పుడు ఏమవుతుందంటే మీ మనసుల్లో ఈ భావన స్థిరంగా ఉంటుంది. ఆయన ఆయన అంతే, ఆయన విధానం అదే. యజ్ఞం చేస్తున్నారు, యజ్ఞానికి రావాలి, యజ్ఞానికి రావాలి, ఆయన రాలేదు, ఆయన రాలే, ఆయన అంతే. అరే ఎందుకు రావట్లేదు? ఆయన ఒక మెంటాలిటీ వేరేలేండి.
ఏమనలేదు సార్.
ఏ నిన్ను నేను అనలేదు, నేను ఏమన్నా సమాధానం చెప్పొద్దని అన్నా. నేను నేను ఉన్న విషయం మాట్లాడుతున్నా. మిమ్మల్ని మీరు అన్నారని నేను అనట్లేదు, మీరు అన్నారని నేను అనట్లేదు, నేను నేను చెప్ నా నా మైండ్తో నేను చెప్తున్నా. అర్థమవుతుందా? తర్వాత దేవ పూజ కార్యక్రమాలన్నింటినీ ఆయన వద్దంటాడు. ఇప్పుడు నేను చెప్తా ఉండేదంతా ఎట్లుంది? మీరు పోలీస్ స్టేషన్లో ఉన్నా కూడా నిర్భయంగా ఉండగలగాలి అట్లా కదా నేను చెప్తున్నా. ఇప్పుడు అంటే ఎట్లా ఉండాలి? స్వార్జితము, ధర్మార్జితము, న్యాయార్జితము అని అంటే మీరు ఎక్కడున్నా ఒకటే అనేట్లు కదా నేను మాట్లాడుతున్నా. చూడండి ఎంత ఎంత మార్పులు వచ్చేస్తున్నాయో. అంటే ఇప్పుడు దేవుడు దేవుడు అనేటువంటి దాన్ని దేవునికి పూజ చెయ్యడం అనే దాంట్లో మాత్రం మీరు చూస్తున్నారు. మీరు అని అంటే నేను లౌకికులను గురించి మాట్లాడుతున్నాను, అర్థమవుతుందా? మీరు ఇప్పుడు వేదాంత విచారణలో మీరు కూర్చో ఉన్నారు, వేదాంత విచారణలో కూర్చో ఉన్నారు. నేను మాట్లాడుతుండేది లౌకికులను గురించి మాట్లాడుతున్నా, మిమ్మల్ని గురించి నేను మాట్లాడుతున్నాను అనుకోవద్దు, దాన్ని సైడ్లో పెట్టు. మీరంతా వేదాంత విచారణలో ఉన్నారు. వేదాంత విచారణలోకి వచ్చినారంటే లౌకికుల నుండి ఒక మెట్టు ఒక మెట్టు పైకెక్కినారు అని అర్థం. లౌకికుల నుండి ఒక మెట్టు పైకెక్కారు. నేను ఆ మెట్టు నుంచి కూడా ఇంకా ముందుకెళ్ళా. నేను నన్ను అర్థం చేసుకోకుండా ఈ లౌకికులుగా ఉండే వాళ్ళు మాట్లాడతారని అనుకోండి. లౌకికులుగా ఉండేదాన్ని మాట్లాడుతూ ఉంటే నేను వికారం చెందాల్సిన అవసరం ఉండదు. మనో నిగ్రహం అనే దాని గురించి మాట్లాడుతున్నా. ఈ లౌకికులుగా ఉన్న వాళ్ళు కూడా